Welcome back to our channel. నేను మీ దుర్గక్క. ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే క్రిస్పీ దోశలు ఏ విధంగా చేస్తామనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తే కనుక మీకు అర్థమవుదు. మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. దీనికోసం ముందుగా గుండుపప్పు అయితే నానబెట్టుకుంటున్నానండి. రెండు గిన్నెల గుండుపప్పు వేసుకున్నాను. దాంతో ఎనిమిది గిన్నెలు బియ్యం వేసుకుంటానండి. అంటే ఒకటికి నాలుగు గిన్నెలు వేసుకుంటాను. గుండుపప్పు మేము డబుల్ హార్ట్స్ వాడతామండి. గుండుపప్పు మంచి క్వాలిటీ తీసుకుంటే పిండి ఒదిగి ఎక్కువ వస్తుంది, మనకి దోశలు కూడా చాలా బాగా వస్తాయండి.
పెద్దవాళ్ళు
ఒకటికి ఎనిమిది గిన్నెలు వేసుకుని తర్వాత దీంట్లోకి అటుకులు వేసుకున్నాను. ఏ గిన్నెతోటైతే నేను ఈ కొలతలు వేసుకున్నానో గుండుపప్పు అవన్నీ అదే గిన్నెతో రెండు గిన్నెలు అటుకులు వేసుకోవచ్చండి. నేను ఉజ్జాయింపుగా సమానంగా ఎలా వేసుకుంటానో అలా వేసేసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసుకుని మళ్ళీ నీళ్ళు పోసుకుని నానబెట్టుకున్నాను. దీన్ని నేను ఎనిమిది గంటల సేపు నానబెట్టుకుంటానండి. ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవచ్చు.
నేను ఇంత బాగా
ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత మధ్యాహ్నం నానబెట్టుకున్నానండి. సాయంత్రానికి చూడండి మొత్తం శుభ్రంగా కడిగేసుకుని మళ్ళీ ఒకసారి దీన్ని గ్రైండర్లో వేసేసుకుంటాను.
భయం చేస్తున్నారు.
నానిపోయిందండి. దీన్ని నేను గ్రైండర్ కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో వేసేసుకుంటున్నాను. మొత్తం అంతా ఒకటేసారి వేసేసుకుంటానండి. దీంట్లో నేను శనగపప్పు వేయలేదండి. రేపొద్దుట వేసే ముందు ఒక గంట ముందు దీంట్లో శనగపిండి కలుపుతాము. మీరు శనగపప్పు అయినా సరే వేసుకుని నానబెట్టుకోవచ్చు. నానబెట్టుకునేటప్పుడే మనకి గంట రెండు గంటలు కూడా నానిపోతుందండి. నానిపోతుంది. ఆ రుబ్బేసుకుని మనం దోశలు కూడా వేసేసుకోవచ్చు. కానీ ఇలాగే ఎక్కువసేపు నానబెడితేనే దోశల్లో మనకి ప్రోటీన్స్ అనేవి మనకు అందుతాయండి. అందుకని కొంచెం ఎక్కువసేపే నానబెట్టుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని దీంట్లోకి నేను రెండు గ్లాసుల వరకు చక్కెర వేసుకున్నాను. ఇంకా రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని ఇలాగ మెత్తగా రుబ్బుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ లూజ్గా వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుని వేసుకోవాలండి. మెత్తగా నలిగిపోయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. మాకు సండే రోజునైతే ఎక్కువ వెళ్తాయండి దోశలు. సండే కానీ శనివారం కానీ సోమవారం కానీ ఈ మూడు రోజులు ఎక్కువ వెళ్తాయండి. మిగతా రోజుల్లో కొంచెం తక్కువనే వెళ్తాయి. దానికి తగ్గట్టుగానే పప్పు అనేది నేను రుబ్బుకుంటాను. ఒక గిన్నెలోకి వేసేసుకుని మూత పెట్టేసుకున్నానండి. నైట్ అంతా అలా ఉంచేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ డే మార్నింగు పిల్లలకి బాక్స్లో అవి పెట్టేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను షాప్లోకి అయితే వచ్చేసాను.
ఇది యాక్టింగ్.
వచ్చి రాగానే నాకైతే పూరి గిరాకీ పూరి పనే ఉంటుందండి ఎక్కువైతేనే. పూరీలు అయితే చేసుకుంటున్నాను ఈ విధంగానే. పూరీలు కొన్ని చేసుకుని ఇలాగ వేయించేసుకుంటున్నాను.
ఇంకా దోశలు గిరాకీ వస్తే మా మాస్టర్ అయితే దోశలు వేస్తున్నాడండి. పూరీలు ఎలాగా కొన్ని కొన్ని చేసుకుని కాల్చేసి అయితే ఇచ్చేస్తూ ఉంటాను. మా వారైతే గిరాకీ అమ్ముతున్నారు. ఇవాళ గిరాకీ కొంచెం తక్కువగానే ఉందండి. అలాగ మెల్లమెల్లగా వస్తూ ఉన్నారు, ఇంత ఫాస్ట్గా అయితే లేదండి. అందుకని ఇలాగే మెల్లగా అయితే చేసుకుంటున్నాను. ఇవి పూరీలు వేసేసి తీసేసిన తర్వాత ఒక వాయి మైసూర్ బొండాలు కూడా వేసుకుంటానండి. ఎక్కువగా పూరీలు అయితే ఎక్కువ వెళ్తాయి మాకు, పూరీ గిరాకీ ఎక్కువ ఉంటుందండి. మా హోటల్లో మసాలా దోశ వేస్తాము, ఇంకా ఉప్మా దోశ, ఆనియన్ ఎగ్ దోశ కూడా వేస్తామండి. మసాలా దోశ కోసం నేను ఆలుగడ్డలు అయితే నైటే ఉడకబెట్టేసుకుంటానండి. ఉడకబెట్టేసి అలా ఉంచేసుకుంటాను. ఉదయాన్నే పొట్టు తీసుకుని ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని, రెండు ఉల్లిపాయలు ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని, ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొద్దిగా తాలింపులు కూడా వేసుకుంటానండి. కరివేపాకు అవన్నీ వేసుకుని తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు తక్కువగానే వేసుకోవాలి. వేసుకుని అవి వేయించుకున్న తర్వాత ఆలుగడ్డలు వేసి ఆలుగడ్డలు మెత్తగా చేసుకోవాలండి. చేసుకుని ఆలు ఆలుగడ్డల మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసి కలిపేసుకుంటే మసాలా అనేది రెడీ అయిపోతుంది. దోశ పైన వేసే మసాలా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. మసాలా దోశ ఇష్టమైన వాళ్ళు ఆ విధంగా చేసుకోవచ్చు. ఉప్మా దోశ కూడా ఉప్మా మనం చేసుకుంటాం కదా, ఇంట్లో చేసుకునే ఉప్మానే కొంచెం లూజ్గా చేసుకోవాలండి, ఎక్కువ టైట్గా చేసుకోకూడదు. లూజ్గా చేసుకున్నామంటే కనుక దోశ పైన రుద్దినప్పుడు దోశ అంతా కూడా బాగా స్ప్రెడ్ అవుతుంది, దోశ మీద అంటుకుంటుందండి. గట్టిగా చేసామంటే కనుక దోశకు అంటుకోదండి. అది దోశ వేసినప్పుడు తినేటప్పుడు కూడా అది దోశ దోశ మీద ఉండకోకుండా ఓడిపోతూ ఉంటుంది. అందుకని మసాలా ఉప్మా ఉప్మా దోశ వేసినప్పుడు ఉప్మా కూడా మనము లూజ్గానే చేసుకోవాలి. ఒకటే పిండితో మనము ఎన్ని రకాల దోశలు అయినా సరే చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకున్నా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలా అదేవిధంగా ఎగ్ దోశ కూడా వేసుకోవచ్చు. మనం ఆమ్లెట్కి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకుని దోశ పైన వేసుకుని రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుంది. ఎగ్ దోశ కూడా ఈజీగా రెడీ అయిపోతుందండి. పిల్లలకైతే చాలా హెల్దీ, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతేని. ఈ విధంగా పూరీలు అవన్నీ చేసేసి నేనైతే అందిస్తున్నానండి. నైట్ రుబ్బుకున్న దోశల పిండిలో ఉదయాన్నే మేము కొంచెం అంత శనగపిండి, కొంచెం అంత మైదా పిండి కూడా కలుపుతామండి. అవి చూపిద్దారనుకున్నాను కానీ పొద్దుటే నాకు వీడియో తీయడానికి అయితే కుదరలేదండి. పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుంది అనేసి ఇంకా షాప్లోకి అయితే రాలేదు. మాస్టర్ అయితే ఈ విధంగా దోశలు అయితే వేస్తున్నాడండి. నేనేమో పార్సల్ కడుతున్నాను. అన్నీ అయిపోయినాయండి, పూరీలు అవన్నీ కూడా అయిపోయినాయి. ఖాళీ దోశలు ఒకటే ఉంటే దోశలు వేస్తున్నాడు. గిరాకు వచ్చిందండి, గిరాక్కి దోశలు అయితే వేస్తున్నాడు. నేనేమో పార్సల్ కట్టిస్తున్నాను.
దోశలు ఇచ్చేసి ఇలాగ డబ్బులు కూడా తీసుకుని లెక్క చూసి ఇచ్చేస్తూ ఉంటాను. రెండు దోశల గిరాకు వచ్చిందండి. రెండు దోశలు కూడా పార్సల్ చేస్తున్నాను. దోశలు కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో మేము కొంచెం చక్కెర వేస్తాం కాబట్టి దానివల్ల కలర్ కూడా మంచి కలర్ ఉంటుందండి, గోల్డెన్ కలర్లో ఉంటుంది. కొంచెం మైదా పిండి వేసుకోవడం వల్ల దోశ మనకి ఎంత పలుచగా కావాలనుకుంటే అంత పలుచగా వస్తుందండి. పేపర్ దోశలాగా చాలా క్రిస్పీగా ఉంటుంది. మెత్తడి దోశలైనా సరే వేసుకోవచ్చండి ఇదే పిండితోటి. పలుచగా కాకుండా కొంచెం మందంగా వేసుకుంటే కనుక మెత్తడి దోశలు కూడా మనకి ఈజీగా తయారైపోతాయి. కొంతమంది అయితే దోశలు మెత్తగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది ఏమో క్రిస్పీగా క్రిస్పీగా ఉంటే ఇష్టపడతారు కదా. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళైతే వేయించుకుంటారండి దోశలు. మా దోశల పెనం మీద మూడు దోశలు వస్తాయండి. ఒకసారి మూడు దోశలు వేసుకోవచ్చు. మూడు దోశలు గిరాకుంటే మూడు దోశలు వేస్తాడు, లేదు ఒకటి రెండు ఉంటే కనుక ఒకటి రెండు వేస్తాడండి. ఆయన డబ్బులు ఇచ్చాడు, అరవై రూపాయలు ఇచ్చాడండి. అవన్నీ అదే ఒకదానికి ఒకటి చుట్టేసి ఉన్నాయి. నేను ఇంకా అరవై రూపాయలు లేవు, నలభై రూపాయలే ఉన్నాయనుకుంటున్నాను. తర్వాత తీసి చూస్తే తెలిసిందండి దాంట్లో అరవై రూపాయలు ఉన్నాయి. ఇంకా లాస్ట్లో అండి పార్సల్ కడుతున్నాను. చట్నీలు కూడా అయిపోతే కొన్ని కొన్ని చట్నీలు కట్టుకుంటూ ఇలాగా పార్సల్ అయితే కట్టించేస్తున్నానండి. ఇవాళ హోటల్ అయ్యేసరికి అయ్యేసరికి అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే ఒక్కొక్క రోజు పదిన్నర పదకొండింటికి అయిపోతాయి. కానీ ఒక్కో రోజు అయితే గిరాకీ కొంచెం తక్కువ ఉన్నప్పుడు లేట్ అవుతుందండి. పన్నెండింటి వరకు షాప్లోనే ఉంటాము. ఈ రోజు అయితే చాలా లేట్ అయిపోయింది, పన్నెండింటి వరకు షాప్లోనే ఉన్నానండి. లాస్ట్లో దోశల పిండి ఒకటే ఉంటే దోశలు అయితే వేస్తున్నాడు. మసాలా దోశకి మసాలా వేస్తాము, ఇంకా ఉప్మా కూడా వేస్తామండి. కొంతమంది అయితే మసాలా వద్దు ఉప్మా ఒకటే వేయించుకుంటారు ఉప్మా దోశకి. మసాలా దోశకి మటుకు రెండు వేస్తామండి. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు ఉప్మాకు లేకుండా కానీ ఆలుగడ్డ మసాలా ఒకటే వేయించుకుంటారండి. ఈ ఆలుగడ్డ మసాలా మేమైతే కారం వేయమండి, కారం కూడా వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. దోశ పైన ఇలాగా కారపొడి చల్లుతాం కదా, ఆ కారం అయితే సరిపోతుంది. మా హోటల్లో కారపొడి ఎలా చేస్తాం అనేది అంతకుముందు వీడియోస్లో అయితే చేశానండి. ఒకవేళ ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక చెక్ చేసి చూడొచ్చు. ఈ వీడియోస్ని లైక్ చేయకపోయి ఉంటే కనుక ఒకసారి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. దోశ చూడండి మంచి కలర్ఫుల్గా మంచి క్రిస్పీగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత మూడు దోశలు ఆర్డర్ వస్తే మూడు దోశలు అయితే వేస్తున్నాడండి ఇలాగా.
దోశలు చూడండి, మనం ఎంత పల్చగా తిప్పినా సరే అంత పల్చగా వస్తుంది.
ఇన్నేళ్ళు
పేపర్ దోశలాగా మనకి చాలా పల్చగా ఉంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుందండి.
సరదాగా సీరియస్గా అనవసరంగా నేను పెళ్లి చేసుకున్నాను. నాకు
పిండిని మనము మెత్తగా రుబ్బుకోవాలి.
ఎన్నిసార్లు
తర్వాత దీన్ని వేసుకోవడానికి ఒక గంట ముందు కొంచెం మైదా పిండి కలుపుకుంటే సరిపోతుందండి.
నో ఛాన్స్.
దోశ అసలు విరిగిపోదు. మనము ఎంత బాగా వేసినా సరే కొన్ని కొన్నిసార్లు దోశ విరిగిపోతూ ఉంటుంది కదా, కొద్దిగా మైదా పిండి కలుపుకోవడం వల్ల దోశ అసలు విరిగిపోకుండా చాలా బాగా వస్తుంది.
నేనైతే
ఇలా వేసుకుని దానిపైన కొంచెం ఆయిల్ వేసుకుని కొద్దిగా కారపొడి చల్లుకుంటే సరిపోతుందండి. దోశ మనకి టేస్టీగా తయారైపోతుంది.
వాడు కదా పెళ్ళింది అక్కడేం తగ్గుతాడు.
మాకు స్టార్టింగ్లో అయితే రెండు దోశలు వేసే దోశల పెనం ఉండేది, దాని మీద వేసేవాళ్ళమండి. తర్వాత అది మార్చేసి ఇది తీసుకున్నాము. అంతకుముందు అయితే మేము ఇంట్లో చేసుకోవడానికి చిన్న పెనం ఉంటుంది కదండి, అది తెచ్చుకున్నాము. ఒకటే ఒకటే వస్తుంది దోశ, అది కూడా ఇలాగే ఉంటుందండి ఐరన్ తోటి. అది వాడుకునే వాళ్ళము. తర్వాత హోటల్లో కూడా కొన్ని రోజులు అయితే దాంతోటే వేసానండి. తర్వాత ఇలాంటిది రెండు దోశలు పట్టే తీసుకున్నాము. దాని మీద సరిపోతలేదని తర్వాత ఇలాగా మూడు దోశలు పట్టేది అయితే తీసుకున్నామండి. ఇదైతే సరిపోతుంది మాకు. దోశ వేసుకునేటప్పుడు మంట మనము ముందుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత మనము హై ఫ్లేమ్లో పెట్టుకుని దోశలు కాల్చుకోవచ్చు. పెనం కూడా మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదండి, మీడియం హీట్ అయితే సరిపోతుంది. ముందే ఎక్కువ హీట్ అయిపోయిందంటే దోశల పిండి మనము దీని మీద వేసి రుద్దేటప్పుడు అది తిరగదండి, అతుకుపోయినట్టు అయిపోతుంది.
ఒకటి రెండు కోరుతున్న ప్రేమ ఉంది.
చూడండి, దోశల పిండి కూడా అయిపోయిందండి. లాస్ట్లో ఇంకా రెండు దోశలు అవుతాయి అంతే. ఈ రెండు దోశలు కూడా వేసి పెట్టేసి అయిపోయిన తర్వాత షాప్ అయితే బంద్ చేసుకుంటామండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. దోశ చూడండి, చాలా క్రిస్పీగా వచ్చింది. ఇలాగా గీస్తుంటేనే సౌండ్ వస్తుందండి. నచ్చితే లైక్ చేయండి.